సంచార వార్తల దర్శిని SMART TV వారిచే RJTV NEWS ముఖ్యాంశాలు. స్మార్ట్ చారిటబుల్ సౌజన్యంతో స్మార్ట్ టీవీకి స్వాగతం. విద్య మనిషి తలరాతను మార్చే శక్తి. మనిషి తలరాతను మార్చే శక్తి కేవలం విద్యకి మాత్రమే ఉంది. కావున విద్యా విధానంలో మన ప్రభుత్వం సాధించిన విప్లవం గర్వకారణమన్న సీఎం జగన్.
చదువు అన్నది ఒక తలరాతను మార్చే ఒక ఆస్తి. మనిషి తలరాతను కానీ, ఒక కుటుంబాన్ని, ఒక కుటుంబం పేదరికం నుంచి బయటికి రావాలి అని చెప్పి అనుకున్నా కానీ, వెనకబడిన తలరాతలు, వెనకబడిన కులాల తలరాతలు కానీ, లేదా ఒక దేశము, ఒక దేశపు భవిష్యత్తు కానీ, ఇవన్నీ కూడా మార్చగలిగిన శక్తి కేవలం ఒక్క చదువు మాత్రమే ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ, దీన్ని గట్టిగా నమ్మాను కాబట్టి ఈరోజు మనందరి ప్రభుత్వం విద్యా విధానంలో స్కూల్స్ దగ్గర నుంచి, గవర్నమెంట్ బడు దగ్గర నుంచి మొదలు పెడితే హయ్యర్ ఎడ్యుకేషన్ దాకా ప్రతి అడుగులోనూ కూడా ఈ 55 నెలల ప్రయాణంలో విప్లవాత్మక అడుగులు వేశాము, వేయగలిగాము అని కూడా చెప్పడానికి ఈ సందర్భంగా గర్వపడతా ఉన్నా.